దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ప్రియులరా, మరొక పర్యాయము దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ మహా ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ప్రభువా మమ్మల్ని ఎంతగానో నడిపిస్తున్నందుకై స్తోత్రాలు. ఈ సమయంలో నన్ను మీ సిలువు చాట్ల మరుగుపరుచుకొని కొద్ది మాటలు మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభువా, ఒట్టివాడిని, మట్టివాడిని, బలహీనుడిని ప్రభువా, దేవా నన్ను మీ సిలువు చాటును మరుగుపరుచుకొని కొద్ది మాటలు దయచేయండి నాయనా. వినువారికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను ఉండునట్లుగా సహాయం చేయండి. సహవాసాన్ని దీవించండి, సంఘాన్ని ఆశీర్వదించండి. కృప చూపించి మీరే కొద్ది ప్రార్థన ఆలకించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులరా, యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలీల వంశస్థులారా, యెహోవా మిమ్మును గూర్చి సెలవిచ్చిన మాట వినుడి. చూసారా ప్రియులరా, దేవుడు ఇశ్రాయేలీలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు. నిబంధన ప్రజలు, వాగ్దాన పుత్రులు. ఇస్సాకు వలన ఇస్సాకు వలన సంతానము, వాగ్దాన సంతానము. కనుక వాగ్దాన పుత్రుడు ఇస్సాకు. దేవుడు ఆ వాగ్దాన ప్రజలను ఇప్పటికీ దేవుడు ప్రేమించి ఎంతో విజయమిస్తూ ఉన్నాడు.
కనుక యూదులను మనము ప్రేమించాలి, యూదుల కొరకు ప్రార్థించాలి, యూదుల యోగక్షేమం మనము కోరుకోవాలి. వారితో దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. ఏమని? ఇశ్రాయేలీలారా, ఇశ్రాయేలు వంశస్థులారా, ప్రియులరా, ఇశ్రాయేలు వంశస్థులారా, యెహోవా మిమ్మును గూర్చి సెలవిచ్చిన మాట వినుడి. దేవునికి ఇశ్రాయేలీలంటే ఎంతో ప్రేమ, ఎంతో ప్రియులరా ఇష్టము. అందువల్ల ఐగుప్తు దేశం నుండి నేను నిన్ను పిలిచి తిని అని ఉంది. ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలీలను క్షేమముగా నడిపించినాడు కదా. పగలెండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలకుండా ఇశ్రాయేలీలను ఆకాశము నుండి మన్నాతో వారిని పోషించాడు. వారి చెప్పులు తెగలేదు, వారి కాళ్ళు వాయలేదు. ఏమండి, వారి వస్త్రము మురికంటలేదు. ఎంత గొప్ప దేవుడండి. ఇశ్రాయేలీలు వంశస్థులారా, నా మాట వినుడి. రక్షించబడిన సహోదరుడా సహోదరి, దేవుని మాట నువ్వు వింటున్నావా? నా మాట వినుడి అని దేవుడు చెబుతుంటే దేవుని మాట నీవు శ్రద్ధగా వింటున్నావా? ఎవడైతే దేవుని మాటలు శ్రద్ధగా వింటాడు వాడు వర్ధిల్లుతాడు. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను నీవు శ్రద్ధగా విని యెడల. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 1వ వచనంలో చూద్దామా? నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. దేవుని మాట వాళ్ళు శ్రద్ధగా వినబట్టే ఈనాడు యెరూషలేము ఇశ్రాయేలీలు ఎంతో గొప్పగా ఆశీర్వదించబడ్డారు. అలాగనే సహోదరుడా సహోదరి, నీ సృష్టికర్త అయినటువంటి దేవుడైనటువంటి యేసయ్య మాట నువ్వు శ్రద్ధగా వింటే, ఓ సహోదరుడా, రక్షించబడిన సహోదరుడా, ఆయన వాక్యాన్ని నువ్వు శ్రద్ధగా వింటే నీవు అనేక జనముల కంటే నీవు హెచ్చించబడతావు. నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు. నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు. నువ్వు అప్పిస్తావు కానీ అప్పు తీసుకోవు. ఎంత ఆశ్చర్యం ప్రియులరా! దేవుని మాట శ్రద్ధగా వినడం లేదు మనుషులు. ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టేస్తున్నారు. గమనించండి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులే అన్నీ అన్యాచారాలు, ముగ్గులేస్తారు, ఏమండి నెలపొడుపు చూస్తారు, ఏమండి లైట్ వెలిగితే ముద్దు పెట్టుకుంటారు, ఏమండి డబ్బులు చూస్తారు, రోజులు పాటిస్తారు. ఈరోజు అమావాస్య, ఈరోజు పౌర్ణమి, ఈరోజు మంచిది కాదు, ఈరోజు మంచిది వివాహం చేయొచ్చు. చూసారా ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, అలాగున మనము చేయకూడదు, తప్పది. గమనించండి, ఈరోజు మంచిది కాదు, ఈ టైం మంచిది కాదు, కుడికాలు పెట్టు, మామిడాకులు కట్టు, ముగ్గులై. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఆచారాలకి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తున్నారు కానీ ఆత్మకి ప్రాముఖ్యతనివ్వట్లేదు. యూదులు ఆచారాలకు ప్రాముఖ్యతనిస్తున్నారు, అన్ని ఆచారాలకి. చూడండి, యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము మనము చూసినట్లయితే, ఇశ్రాయేలీయులు వంశస్థులారా, యెహోవా మిమ్మును గూర్చి సెలవిచ్చిన మాట వినుడి. యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా, అన్యజనముల ఆచారములను అభ్యసింపకుడి. ఆకాశమందు అగుపడు చిహ్నములకును జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి. జనముల ఆచారములు వ్యర్థములు. అడవిలో నొకడు చెట్టు నరుకునట్లు అది నరకబడును, అది పనివాడు గొడ్డలతో చేసిన పని. అడవిలో నొకడు చెట్లు నరుకునట్లు ఆ ఆచారాలు, ఆ సాంప్రదాయాలు నరకబడతాయి. జనముల ఆచారములు వ్యర్థములు. సూర్య నమస్కారాలని, చంద్రుని నమస్కరించటం, ఏమండి, సృష్టికర్తను మరిచి సృష్టిని పూజించటం, చెట్లను పుట్టలను పూజించటం, సృష్టికర్తను మరిచి సృష్టిని, భూదేవి భూమికి నమస్కారము, ఆకాశములకు నెలపొడు పని దండం పెట్టటం, ఏమండి, ఇహలోక సంబంధమైన ఆచారాలు అవన్నీ కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ సహోదరుడా, ఓ సహోదరి, ఈ సమయమందు వాక్యం వినుచున్నటువంటి ఓ సహోదరుడా, ఆత్మని పక్కన పెట్టి ఆచారాలకు ప్రాముఖ్యతనిస్తే దేవునికి కోపం రాదా? చూడండి, వెండి బంగారముల చేత పనివారు దానిని అలంకరింతురు. వెండి బంగారముల చేత పనివారు దానిని అలంకరింతురు. అది కదలక యుండునట్లు మేకులు పెట్టి సుత్తులతో బెగగొట్టి దాన్ని నిలుపుదురు. వెండి బంగారముల చేత పనివారు దానిని, వెండి బంగారములు దానికి ఒక పనోళ్ళు ఉంటారు. ఆ పనోళ్ళు మేకులతో, ఏమండి, సుత్తులతో కదలకుండా ఏం చేస్తారు? బిగిస్తారంట. ఏమండి, దానికి సాగిలపడుచు ఉన్నావా? విగ్రహారాధన చేస్తూ ఉన్నావా?
సృష్టికర్త అయిన దేవునిని విడిచి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని యేసుప్రభు వారు చెప్పుచున్నారు కదా. నా ద్వారానే తండ్రి యొద్దకని చెప్పుచున్నారు కదా. ఆయన మన పాపముల కొరకు శిలువలో ప్రాణం పెట్టాడు కదా, రక్తాన్ని చిందించాడు కదా. ఓ సహోదరుడా సహోదరి, దేవుని వాక్యానికి విలువ ఇవ్వకుండా, ఆత్మకి విలువ ఇవ్వకుండా, పరిశుద్ధాత్మ దేవునికి విలువ ఇవ్వకుండా లోక సంబంధమైన ఆచారాలకి, దినములకు నీవు ప్రాముఖ్యతనిస్తున్నావా? ఏ సమయంలో ఏం జరుగుద్దో ఎవరికి తెలుసు? సహోదరుడా సహోదరి, ఆత్మకి లోబడు. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ దేన మనసుతో కన్నీటి ప్రార్థనతో ఆయనను ఆరాధించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. చెట్టులో ఏమి లేదు, పుట్టలో ఏమి లేదు, సృష్టిలో ఏమి లేదు, భూమిలో ఏమి లేదు, వెండిలో ఏమి లేదు, బంగారంలో ఏమి లేదు, ధనములో ఏమి లేదు. సృష్టికర్త అయిన దేవునిని నువ్వెంత ఘనపరుస్తున్నావు, ఎంత లోబడుచు ఉన్నావు, ఎంత దేవునికి చోటిస్తున్నావు, వాక్యానికి ఎంత ప్రాముఖ్యతను ఇస్తూ ఉన్నావు. గమనించండి సహోదరుడా సహోదరి, 5వ వచనం, యిర్మీయా 10వ అధ్యాయము 5వ వచనం. అవి తాడి చెట్టు వలె తిన్నగా ఉన్నవి, అవి పలకవు, నడువ నేరవు గనుక వాటిని మోయవలసి వచ్చెను. గనుక భయపడకుడి, అవి హాని చేయ నేరవు, మేలు చేయుట వాటి వలన కాదు. సోదరుడా సోదరి, మేలు చేయటం వాటి వలన కాదు. వాటిని మనము మోయటం తప్ప ఎక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మనం తీసుకెళ్ళటం తప్ప. ప్రియులరా, అవి పలకవు, నడవనేరవు గనుక వాటిని మోయవలసి వచ్చెను. వాటికి భయపడకుడి, అవి హాని చేయనేరవు, మేలు చేయుట వాటి వలన కాదు. మేలు చేసేది ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు.
యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మానవులు అందరి మీద, విశ్వాసుల మీద, విశ్వాసులు కాని వారి మీద వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. సూర్యుడి వెలుగు ఉదయింపజేస్తున్నాడు. ఏమండి, మంచి వాతావరణము, వర్షాకాలంలో వర్షము, ఎండాకాలంలో ఎండ, శీతాకాలంలో చలి, ఎట్లాగా మూడు కాలాలలో మానవులకు మరి నరులకు ఉపయోగకరంగా ఈ సృష్టిని నిర్మించినాడు కదా. భూమి తన చుట్టూ తాను తిరుగుచు సూర్యుని చుట్టూ కూడా తిప్పుచున్నాడు కదా. పగలు రాత్రి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ విశ్వాన్ని కలగజేస్తే ఆ దేవునిని మరిచి, ఆ వాక్యాన్ని విడిచి, ఆ మందిరాన్ని మరిచి, ఆ ప్రార్థనను విడిచి చెట్టు దేవుడు అంటున్నావు, పుట్ట దేవుడు అంటున్నావు, భూమి దేవుడు అంటున్నావు, సూర్యుడి దేవుడు అంటున్నావు. అది ఎంతవరకే మనకు ప్రయోజనం ప్రియులరా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, గమనించండి, దేవుని పాదాలు మనము పట్టుకోవాలి. ఎందుకంటే దేవుడే గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, 10వ అధ్యాయం యిర్మీయా 10వ అధ్యాయము 8వ వచనం. జనులు కేవలము పశుప్రాయులు, అవివేకులు, బొమ్మల పూజ వలన వచ్చు జ్ఞానము వ్యర్థము. ఏమండి, బొమ్మల పూజ వలన వచ్చు జ్ఞానము వ్యర్థము. తర్షీషు నుండి రేకులుగా సాగగొట్టబడిన వెండియు ఉపాజు నుండి బంగారమును తెత్తురు. అది పనివాని పనియే కదా, పోతపోయేవాడు దానిని చేసెను. నీల ధూమ్ర వర్ణములు గల వస్త్రములు వాటికున్నవి, అవన్నీ నేర్పరులు గల పనివారి పనియే. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు. చూడండి, 10వ అధ్యాయము 10వ వచనం. యెహోవాయే దేవుడు, నిజమైన దేవుడు. సరే ప్రియులరా, నిజమైన దేవుడండి.
లోకరక్షకుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. నిజమైన దేవునిని నీవు విడిచి ఈ లోక సంబంధమైన వాటికి నీవు సాగిలపడుచున్నావా? సహోదరుడా, సహోదరి, ఈ లేఖనాలు నీ కోసమే. దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవునిని విడిచి నిన్ను నన్ను ప్రేమించి ఎంతగానో ఈ లోకములో ఫలించి అభివృద్ధి చెంది విస్తరించండి అని చెప్పినాడే, వాగ్దానం ఇచ్చినాడే. ఆ వాగ్దానాన్ని మరిచి లోక సంబంధమైన వ్యక్తిగా లోకంలో కలిసిపోతావా? లోతు భార్య లోకం వైపు తిరిగి ఉప్పు స్తంభమైనట్లుగా సహోదరుడా, సహోదరి, లోక సంబంధమైనటువంటి ఆచారాలు, లోక సంబంధమైన సాంప్రదాయాలు, లోక సంబంధమైనటువంటి మనుషుల్ని ప్రేమిస్తూ సృష్టికర్త అయిన దేవునిని విడిచి, వాక్యాన్ని మరిచి, ఆత్మను ప్రక్కన పెట్టి శరీర సంబంధమైన వాటి కొరకు ప్రయాసపడతావా? అది చాలా తప్పు, అవివేకము. అలాంటి వారిని దేవుడు క్షమించనే క్షమించడు. చూడండి ప్రియులరా, యిర్మీయా 10వ అధ్యాయము 12వ వచనం. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. ఆయన ఆజ్ఞ నీయగా జలరాశులు ఆకాశ మండలంలో పుట్టును, భూమి అంత భాగములలో నుండి ఆయన ఆవిరి ఎక్కజేయును, వర్షము కలుగునట్లు ఆయన మెరుపులను పుట్టించును, తన ధనాగారములలో నుండి గాలిని రావించును. చూసారా, వర్షము ఏమండి, నీరు, ఆవిరి, ఆకాశములు, ఏమండి, ఈ ప్రపంచములు ఈ యొక్క తన బలము చేత వీటన్నిటినీ దేవుడు సృష్టించినాడు. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి. మన కోసం దేవుడు ఎంత అరేంజ్మెంట్ చేశాడు దేవుడు.
భూమి మీద బ్రతకటానికి ఏమండి దేవుడు ఎంత వాతావరణం ఇస్తే దానిని నీవు పాడు చేస్తావా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా, దేవునిని ఆరాధించకుండా నీ ఇష్టానుసారంగా నీవు నడుచుకున్నట్లయితే దేవుడు ఏమాత్రం క్షమించనే క్షమించడు. 14 యిర్మీయా 10వ అధ్యాయం 14 వచనం, తెలివిలేని ప్రతి మనుష్యుడు పశుప్రాయుడు, పోతపోయి ప్రతివాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానము నొందుచున్నాడు. అతడు పోత పోసినది మాయారూపము, అందులో ప్రాణమేమియో లేదు. అవి ఆశను చెడగొట్టు మాయా కార్యములు, విమర్శ కాలములు అవి నశించిపోవును. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, తెలివిలేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు, పోతపోయి ప్రతివాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానము నొందుచున్నాడని ఇక్కడ మనం చూస్తున్నాం కదా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, గమనించండి. ఎప్పటికైనా నిజదేవుడు ఎవరో తెలుసుకో. ప్రాణం దాంట్లో ప్రాణం లేదు. అతడు పోత పోసినది మాయారూపము, అందులో ప్రాణమేమియో లేదు. ప్రాణం లేని వాటిని నువ్వు పూజిస్తున్నావా? నీ కోసం నా కోసం ఆయన ప్రాణం పెట్టాడు. నరుడుగా వచ్చి ఈ లోకానికి, నరుడుగా వచ్చి ఈ లోకంలో సిలువలో ఆయన మన కొరకు ప్రాణము పెట్టినాడు కదా, రక్తాన్ని చిందించినాడు కదా. ఏ ఒక్క పాపి నశించిపోవటము దేవునికి ఇష్టం లేదు. ఆయన రమ్మని కేక వేయుచున్నాడు. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానంటున్నాడు కదా. నిజదేవుడైనటువంటి యేసయ్య దగ్గరకు వస్తావా సహోదరుడా సహోదరి? ఈ లోక సంబంధమైన ఆచారాలు ఆచరించొద్దు. అవన్నీ వ్యర్థము వ్యర్థము వ్యర్థము. వాటిని దేవుని కంటే ఘనముగా ఎంచుచూ ఉన్నావా?
దేవుడు గొప్పవాడు. ఆయన మరలా రాబోవచ్చు అన్నాడు. ఆయన నిన్ను నన్ను లెక్క అడుగుతాడు. ఇదిగో నేను త్వరగా రాబోచు ఉన్నాను, వాని వాని క్రియలు చొప్పున జీతము నా యొద్ద ఉన్నదని సెలవిస్తున్నాడు. సహోదరుడా సహోదరి, దేవునికి లోబడతావా? ఆయన మాట వింటావా? ఆయన చిత్తము చేస్తావా? ఆయనను గౌరవించుకుంటూ ఆయన ఆజ్ఞలకు లోబడతావా? దావీదు ఆయన చిత్తం చేసినాడు. అందుకే దేవుడు అంటాడు, దావీదు నా హృదయానుసారుడైన మనుష్యుడు. దావీదు దేవుని ఆజ్ఞలను చిన్ననాటి నుండి ఎంతగానో పాటించాడు, దేవుని ఆజ్ఞలను పాటించాడు. అందుకే దావీదుని, గొర్రెలు కాసుకునే దావీదుని ఏం చేశాడు? గొప్ప రాజుగా చేశాడు. సహోదరుడా సహోదరి, దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తావా? ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, రక్తాన్ని చిందించాడు. నువ్వు నశించిపోవటము దేవునికి ఇష్టము లేదు. ఆయన త్వరగా రాబోచు ఉన్నాడు. దేవుని కొరకు నమ్మకంగా ఉండు. లోకాచారాలను నీవు ఆచరించవద్దు. లోకాచారమును నీవు ఆచరించవద్దు. వాక్యానుసారంగా నడుచుకో. దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని చెప్పినాడు కదా. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. ఆకాశం క్రింద భూమి యందు ఏ విగ్రహమును మీరు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడి నమస్కారము చేయకూడదు అని దేవుడు చెప్పినాడు కదా. నిర్గమకాండము 20వ అధ్యాయములో 1వ వచనం నుంచి దేవుడు ఎన్ని ఆజ్ఞలు ఇచ్చినాడు? 10 ఆజ్ఞలు ఇచ్చినాడు. ఆ 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. కనుక దేవునికి లోబడతావా? దేవుని చిత్తానికి సాగిలపడతావా? దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ దయని బట్టి, నీ కృపను బట్టి యేసు ప్రభువా, మీరే గొప్ప దేవుడు అయి ఉన్నావు. మా కొరకు రక్తాన్ని చిందించిన దేవుడు అయి ఉన్నావు. ప్రాణం పెట్టావు ప్రభువా. అయ్యా, నీ మాట వినకుండా మా ఇష్టానుసారంగా మేము మాకు నచ్చినట్లుగా లోకంలో కలిసిపోయి ఆచారాలు ఆచరిస్తూ సాంప్రదాయాల్లో కూరుకుపోతున్నాం. ప్రభా, మమ్మల్ని దయతో క్షమించవా ప్రభువా, క్షమించి సహాయించు. మా తప్పులను క్షమించు, మా దోషములను క్షమించు, మా పాపములను క్షమించు. నాయన, నమ్మకస్తుడిగా మేము బ్రతకటానికి సహాయము చేయండి, దీవించు నాయనా. నువ్వు తప్ప వేరొక దేవుడు లేడు కదా. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నావు కదా ప్రభువా. అయ్యా, నీ మాట విని నీ శ్రద్ధగా నీ వాక్యాన్ని గైకునే భాగ్యం దయచేయండి. సేవను కట్టి ఫలింప చేయమని, వినువారికి దీవెనకరంగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం, అందల ఆనందము కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రతిరోజు 11 గంటలకు ELOHIM TV 24వ ఛానల్లో చూచి మేలు పొందుకోవాలని ప్రభునామములో మీకు మనం చేస్తున్నాం. God bless you.